అండి అందరికీ నమస్కారం. మంచు తాకిన ప్రేమ, రచన చైత్రశ్రీ సాయిజ్యోతి, గళం వసంతశ్రీ. ఏ విషయంలో నిర్ణయం తీసుకోవడం గురించి అడుగుతున్నావు స్వీటీ? అదేని రవికాంత్ విషయంలో. టెంపుల్లో రవికాంత్ తనకి ప్రపోజ్ చేసిన విధానం మరియు వాళ్ళు పెట్టుకున్న కండిషన్స్ గురించి స్వీటీకి చెప్తుంది హిమ. అది విన్న స్వీటీ ఏ విధమైన ఎక్స్ప్రెషన్ పెట్టాలో తెలియక వింత ఎక్స్ప్రెషన్తో హిమ వైపు చూస్తూ, ఏంటే నువ్వు మాట్లాడేది? అంత వింతగా ప్రపోజ్ చేయటం నేనెక్కడా ఎప్పుడూ చూడలేదమ్మా. అంటే టెన్ డేస్ తర్వాత మీరు మీ ప్రమేయం లేకుండా కలుసుకుంటేనే మీ ప్రేమ సక్సెస్ అవుతుందా లేకపోతే లేదా అన్న స్వీటీతో అవునన్నట్లు చూసింది హిమ. అయ్యో రామ, మనం ఉంది ఎయిటీస్లో నైంటీస్లో కాదే, మీరు టైం మిషను ఎక్కి వెనక్కి ఎయిటీస్లోకి వెళ్ళిపోయినట్టున్నారు. అయినా ఇప్పుడు పరిస్థితి బాలేదు. పెళ్లి సంబంధం వచ్చింది, ఇంట్లో వాళ్లకు నీపై డౌట్ వచ్చింది, నీ ప్రేమకు పోయే కాలం వచ్చింది. ఇంకా కాలం నడిచి మిమ్మల్ని కలుపుతుందనే భ్రమలో ఉండకు. అయినా కళ్ల ముందు ఎన్నో దారులు ఉంటే కళ్ళు మూసుకుని కొత్త దారి కోసం వెతుకుతున్నట్లుగా ఉంది మీ ప్రవర్తన. అమ్మమ్మలు ఆలోచించడం మానేసి రవికాంత్కి కాల్ చేసి విషయమంతా చెప్పు. నెంబర్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నా. మీ ఇద్దరి మధ్య లవ్ అంటే ఎన్నో ఊహించుకున్నా, ఎన్నో రొమాంటిక్ సీన్స్ ఎక్స్పెక్ట్ చేశా. ఎంతో చెప్తావని ఇక్కడికొస్తే నువ్వేమో ఇలాంటి షాకింగ్ న్యూస్ చెప్పావు. హే స్వీటీ, చిన్నగా మాట్లాడు, అమ్మ వింటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అసలు వెళ్ళిపోవు ఇక్కడి నుంచి. ఆ వెళ్తా వెళ్తా, వెళ్లే ముందు ఆంటీకి చెప్తాను, మీరేం భయపడకండి, అక్కడ ఏమీ లేదు, ఏం జరగలేదని. స్వీటీ వెళ్ళగానే మళ్ళీ ఆలోచనలో పడింది హిమ. రవికాంత్ కాల్ చేసి మాట్లాడదామా వద్దా అని ఆలోచిస్తుండగా, హిమ, మన ఇద్దరి మనసుల మధ్య ఒక మ్యాజిక్ ఉంది అని రవి చెప్పిన మాటలు గుర్తొచ్చి అతనిచ్చిన బుక్ ఓపెన్ చేసి మరో పేజ్ ఓపెన్ చేసి చదువుతుంది. మనసున ముసిరిన తొలి ప్రేమ, వేసవి మల్లెల వనం, వర్షపు దారలహారం, చల్లని వెన్నెల లాస్యం కనిపించాయి నిన్ను చూసిన తొలిక్షణం. సాగరుని స్వరగానం, పడమటి సంధ్యారాగం, చంద్రుని మౌనగేయం వినిపించాయి నువ్వు మాట్లాడిన తొలిక్షణం. కన్నులు వెతికే స్వప్నం, మనసు దాచిన కావ్యం, సిరులు దొరికే స్వర్గం. దరిచేరిన నువ్వు చూసిన తొలిక్షణం. గాలిలో పాదం తేలినట్టు, నీటిలో నాట్యమాడినట్లు, మట్టిలో ముత్యం ముంచినట్టు అనిపించిన నీతో నడిచిన తొలిక్షణం. కష్టం గడప దాటేను, ఇష్టం తలుపు తట్టేను, ఉష్ణం చినుకై రాలేను, నీ స్వచ్ఛమైన ప్రేమను పొందిన తొలిక్షణం. నిసిలో మీరు మెరిసిన శశి, శృతిలో కలిసిన లతి, స్థితిని మార్చిన ఆర్తి, ఉండిపోవా వెంటరావా వదలని గుండెలయలాగా. హిమా, నువ్వు నన్ను చూసిన తొలిక్షణం, నాతో మాట్లాడిన తొలిక్షణం, నీతో కలిసి నడిచిన తొలిక్షణం, నా మనసు పలికిన మాటే ఈ పదం. ఎంత అద్భుతంగా రాశాడు! ఇందులో ప్రతి అక్షరము నన్ను చూసి నేను గర్వంగా ఫీల్ అయ్యేలా చేస్తుంది. హిమా, భోజనం చేసి పడుకో, టైం చాలా అయింది. ఆ మాట వినగానే ఉలిక్కిపడి బుక్కు దిండు కింద దాచేసి, నాకొద్దమ్మా, ఆకల్లేదు, నిద్ర వస్తుంది. సరే పాలు తెస్తాను, తాగి పడుకో. వద్దులే, నేనే వస్తున్నాను అంటూ బయటికి వెళ్ళి హడావుడిగా పాలు తాగి రూంలోకొచ్చి సైలెంట్గా పడుకుంటుంది. నిద్ర రాక అటూ ఇటూ తిరుగుతూ రవి చాలా బెంగగా, భయంగా, దిగులుగా ఉంది. ఏం జరిగిందో, ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో ఏమీ అర్థం కావట్లేదు. మనం కలుసుకుంటామా? అమ్మవాళ్ళు నా ప్రేమని అర్థం చేసుకుంటారా? ఆ ఆలోచన రాగానే హృదయం బాధతో బరువెక్కి కన్నీళ్ల రూపంలో బయటకొచ్చి తలగడను తడిపి మనసు తేలికై కనులు తనువు నిద్రలోకి జారిపోయాయి. ఏ తింగరి, ఏంటి నువ్వు? నేను పాజిటివ్గా ఆలోచిస్తుంటే నువ్వు నెగటివ్గా ఆలోచిస్తున్నావు. దేవుడు నా దగ్గరకొచ్చి, ఒరేయ్ బాబు, మీ పాజిటివ్ థింకింగ్ నన్ను కదిలించింది, అందుకే మీరు కలవడానికి దారులు సిద్ధం చేస్తున్నానన్నాడు. కానీ మీ పాప నన్ను డిస్టర్బ్ చేస్తుంది, తాను చాలా నెగటివ్గా ఆలోచిస్తుంది అని దేవుడొచ్చి నీతో చెప్పాడా అంది హిమ ఎగతాళిగా. అవును హిమా, నోర్మయ్యి, నువ్వు చెప్పిన మాటలు దేవుడు చెప్పాడని చెప్తావా? ఈ లాంగ్వేజ్ అంతా నీదే, దేవుడు ఇలా మాట్లాడతాడా? అబ్బో, కనిపెట్టావులే లాజిక్. హిమా, నీకోటి చెప్పనా? నిష్కల్మషమైన మనసులో జనించిన మంచి సంకల్పం నెరవేరి తీరుతుంది. దానికి ఈ సమస్త విశ్వం సహకరిస్తుంది. కాకపోతే దీన్ని బలంగా నమ్మే వ్యక్తిత్వం మనకుండాలి. అంటే దీని అర్థం ఏంటి మహానుభావా? కొంచెం తెలుగులో చెప్తావా? అంటే ప్యూర్ హార్ట్తో మనం ఏదనుకున్నా అది జరుగుతుందని అర్థం. అర్థమైందా my dear తింగరి?
ఏం ఊరుకుండాను ఎన్నిసార్లు అంటున్నావో తింగరి అని, ఇంకోసారి తింగరంటే ఊరుకోను అని ఊహల్లో నిద్రపోతుంది హిమ. టైం ఎనిమిదవుతుంది, ఇంకా నిద్రపోతున్నావు లే అని అమ్మ తలుపు తట్టే శబ్దం వినిపించటంతో నిద్రలేచి, కల్లో కూడా ఎంత కాన్ఫిడెన్స్ని అందిస్తున్నావు Ravi, I'm so happy, I'm so lucky. జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా. అయినా నేహ, ఇంత చలికాలంలో అరకు వెళ్ళటం అవసరమా? అవసరమే పెద్దమ్మా, వర్షం వచ్చేటప్పుడే ఐస్ క్రీం తినాలి. చలికాలంలోనే ఇంకా ఎక్కువ చలిని వెతుక్కుంటూ వెళ్ళాలి, అప్పుడే థ్రిల్. హిమా, చెప్పిన విషయాలు గుర్తున్నాయి కదా, మరే పొరపాటు జరగకుండా చూసుకో, జాగ్రత్తగా ఉండు. మీ నాన్నగారిని ఒప్పించి మరీ నిన్ను నేహతో బయటికి పంపిస్తున్నాను. సరే అమ్మా. ఒక్కరోజే ఉంది, ఇంకా ఈ ఒక్కరోజు దాటిపోతే రవికాంత్ని కలుసుకోలేనా? ఏం చేయాలి? ఫోన్ చేసి మాట్లాడితే లేదు, తను చెప్పినట్లు వెయిట్ చేద్దాం, ఇంకా నేను వెయిట్ చేయటానికి కూడా టైం లేదు అంటూ తనలో తనే మదనపడుతుంది హిమ. ఏంటక్కా ఇంత డల్గా ఉన్నావు? నీ మూడు చేంజ్ అవుతుందని ఇక్కడికి తీసుకొస్తే ఇంకా డల్గా ఉంటావెందుకు? చూడు, మా అందరిలాగా ఎంజాయ్ చెయ్యి. అరక్లోయ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాకు చెందిన గ్రామం. ఇది విశాఖపట్నం నుండి నూట పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అరక్లోయ అందమైన దట్టమైన అడవులతో కూడిన కొండ ప్రాంతం. సముద్రమట్టం నుండి తొమ్మిది వందల కిలోమీటర్ల పైన ఉన్న అణువణువున ప్రకృతి రమణీయతతో విరాజిల్లుతున్న అందమైన కొండ ప్రాంతం. వింటర్ సీజన్లో పర్యాటకుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా ఈ అరకులోయ ట్రిప్కి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ అరకు ప్రాంత సోయగాలు చూపర్లను ఎంతగానో ఆకర్షిస్తాయి. అరకులోయలోని గార్డెన్ ప్రాంతంలో హిమ ఫోన్ పట్టుకుని నడుస్తూ ఉంటుంది. కాల్ చేద్దామని నెంబర్ తీస్తుంది. డయల్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ పరధ్యానంగా నడుస్తూ ఉంటుంది. అలా నడుస్తున్న హిమకి ఒక అబ్బాయి మొబైల్ పట్టుకుని ఎదురుగా వస్తాడు. చూడకుండా ఒకరినొకరు తగిలి సారీ అంటూ తల పైకెత్తి ఒకరినొకరు చూసుకుంటారు.